హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సంజుకి ఖాళీ లేదు, తను చాలా వర్క్. ఆపు శశి, వర్క్ కాదు ఆవకాయ కాదు, మీ అమ్మని చంపింది సంజు తమ్ముడు కిరణ్ అని అభి అనగానే శశి షాక్గా చూసింది. సంజయ్ కోపంగా చూశాడు అభి వైపు. అవును, నేను చెప్పింది నిజం, కావాలంటే సంజుని అడుగు అని అభి అనగానే శరత్ కూడా షాక్గా చూశాడు. అక్కడ ఉన్న అందరికీ ఏం అర్థం కావటం లేదు. కానీ సంజు ఫ్యామిలీ శరత్ని మోసం చేశారు అని స్పష్టంగా అర్థమైంది. అభి, ఏంటి వాడుతున్నావు? కోపంగా అరిచాడు శరత్. అప్పటికే శశి ముఖంలో రంగులు మారాయి. కోపంగా అభి షర్ట్ కాలర్ పట్టుకుని కొట్టాలని ప్రయత్నించింది. కానీ ఆ ప్రయత్నాన్ని అడ్డుకొట్టింది సంగీత. అత్త దాదాపు అరిచింది శశి. వాడిని ఎందుకు కొడుతున్నావు? అంతే కోపంగా సమాధానమిచ్చింది సంగీత. ఎందుకు కొట్టాలి అనుకుంటున్నానో నీకు అర్థం కావటం లేదా? చూసావు కదా, నా ఎదురుగానే నా సంజుని అందరి ముందు అవమానించాలని చూస్తున్నాడు. నిన్ను సంజుని విడదీసి నిన్ను నా ఇంటి కోడల్ని చేసుకోవడం పెద్ద పని కాదు. కానీ ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటావో అని నీకు ఈ నిజాలు చెప్తుంటా గంభీరంగా వస్తున్న సంగీత మాటలకి శశి ఏం అర్థం కాక చూసింది. ఈ అమ్మని చంపింది సంజు ఫ్యామిలీనే, కావాలంటే నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్న సంజుని అడుగు, అంతేకాని అభి మీద చెయ్యి వేస్తే మాత్రం ఊరుకునేదే లేదు అని సంగీత శశి చేతిని విసురుగా వదిలి, నీకు ముందు నుంచే చెప్తూనే ఉన్నాను, కానీ ఎక్కడ నా మాట వింటున్నావు? ఇప్పుడు అయినా కళ్ళకి ఉన్న పొరలు తొలగించి స్పష్టంగా చూడు, నిన్ను ఎంత గుడ్డిగా మోసం చేశారో అర్థమవుతుందని సంగీత అనగానే శశి రాజేశ్వరి రాజేశ్వరి భార్గవ్ కిరణ్ వైపు చూసింది. ముగ్గురు క్షమాపణ చెప్తున్నట్టు తలదించుకునే సరికి శశి రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఎప్పుడూ వాళ్ళు తన ముందు తలదించుకోలేదు. కానీ ఈరోజు వాళ్ళు తలదించుకునే సరికి శశిలో సన్నగా వణుకు మొదలైంది. కానీ తన మనసు మాత్రం సంజునే నిజం చెప్తాడు అని గ్రహించి సంజు కేసి చూసింది. అప్పటికే సంజు కంటనిండా నీళ్లతో చూశాడు. అబద్ధం కదా? భయంగా అడిగింది శశి. నిజం అన్నట్టు సంజయ్ తలూపగానే శశికి మైండ్ పనిచేయలేదు. తేరుకోవటానికి ఎంతో టైం పట్టలేదు. వెంటనే శశిని పట్టుకుని శశి are you okay అంటూ ఆమె చెంపని తట్టాడు. అప్పటికే అందరూ శశి చుట్టూ గుమికూడారు. శశి స్పృహలోకొచ్చి అందరి వైపు చూసింది. తన వంటి నిండా చుట్టుకొని ఉన్న సంజు చేతుల్ని చూసి కోపంగా విసిరికొట్టింది.
ఏంటి సంజయ్, మీరు నన్ను మా నాన్నని మోసం చేశారా? చెప్పు, మా అమ్మని చంపింది ఎవరు? నీకు అన్ని నిజాలు తెలుసు, కానీ ఎందుకు మౌనంగా ఉన్నావు? అత్తయ్య మామయ్య కూడా నన్ను చూసి తలదించుకుంటున్నారు అంటే అసలు నిజమేంటి? శశి ఏడుస్తూ అన అడిగేసరికి అందరి ముఖాల్లో ఒక రకమైన బాధ కలిగింది. శరత్ పరిస్థితి చెప్పాల్సిన అవసరం లేదు. బాధగా చైర్లో కూర్చున్నాడు శశి. పెళ్ళి అనేది అతని కల. పైగా శ్రీవాణి కూతురు పెళ్ళి ఎంతో ఘనంగా చేయాలని బ్రతికి ఉన్నప్పుడు ఎంతో పట్టుపట్టింది. భార్య మాటలు గుర్తొచ్చేసరికి శరత్ కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. శశి ఎంత అరుస్తున్నా సంజయ్ ఏం మాట్లాడలేకపోతున్నాడు. శశి ఓపిక నశించింది. కోపంగా సంజయ్ షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుని, చెప్పు సంజయ్, ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు? చెప్పు, మా అమ్మని ఎవరు చంపారు? మన ఫ్యామిలీ చంపింది అంటే నేను అస్సలు నమ్మను. ఎందుకంటే నాకు బాగా తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు. కానీ ఎవరు చంపారో నువ్వు నాకు నిజం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఉన్న అందరికీ తెలియాలి కదా ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది. నా భర్త ఏ తప్పు చేయలేదు అని అందరికీ తెలియాలని నోరు విప్పి చెప్పు సంజు, మనం తప్పు చేయలేదు అని శశి అనగానే సంగీత, శ్రీకాంత్, అభి నవ్వుకున్నారు. ఆ క్షణం శశిని చూడగానే అందరికీ బాధ కలిగింది. సంజు, నా సహనాన్ని పరీక్షించింది చాలు, చెప్పు, అభి చెప్పేది అబద్ధం అని బండారం అంతా బయటపడ్డాక మీ ఆయన కానీ ఆయన నిజం ఎలా చెప్తాడు శశి? అభి మాటలకు శశి కోపంగా చూసింది. నువ్వు నోరు ముయ్యి అభి, ఈ విషయంలో నువ్వు అసలు కలగచేసుకోకు. నువ్వే కాదు ఎవరైనా సరే నా సంజుని కానీ మా ఫ్యామిలీని కానీ ఎవరు ఏమన్నా సరే అస్సలు ఒప్పుకోను అని శశి వార్నింగ్ ఇచ్చి సంజయ్ కేసి చూసింది. నిజం చెప్పు అన్నట్టు. అభి మాటలు నువ్వు నమ్ముతున్నావా? సూటిగా అడిగాడు సంజయ్. నేను నమ్మేది నిన్ను, మా నాన్నని. ఎవరి మాటలు నేను అస్సలు పట్టించుకోను స్థిరంగా అంది శశి. సరే అని తన ఫోన్లో ఉన్న వీడియో పెట్టాడు. అది చూసిన శశి చేతిలో ఉన్న ఫోన్ తీ వదిలేసి కంటినిండా నీళ్లతో బాధగా సంజయ్ కేసి చూసింది. కిరణ్ మా అమ్మని చంపింది నిజమా అంటూనే చైర్లో కూలబడింది. క్షణం కూడా ఆలస్యం లేదు. అభి నవ్వుతూ ముందుకు వచ్చాడు. మేము చెప్తే నువ్వు నమ్మలేదు కదా, ఇప్పుడు ఏమంటావు శశి? ప్రాణంగా ప్రేమించిన నీ అత్త ఫ్యామిలీనే మీ అమ్మని చంపింది, ఇప్పుడు ఏమంటావు అని అభి అనగానే శశి ఏం మాట్లాడలేదు. తను అసలు ఈ లోకంలోనే లేడు. శరత్ భయంగా శశి దగ్గరికి వచ్చాడు. శశి అంటూ కూతుర్ని దగ్గరికి తీసుకున్నాడు. ఇప్పుడు ఏమంటావు తమ్ముడు, నీ అల్లుడు చేసిన వెన్నుపోటు కోసం ఏమంటావు అని సంగీత అనగానే శరత్ కోపంగా ముందుకు వచ్చి చాచిపెట్టి శ్రీకాంత్ చెంపపై ఒక్కటి ఇచ్చాడు. ఊహించని చర్యకి అందరూ షాక్గా చూశారు. శశికి అయితే ఏం అర్థం కాలేదు. సంజు కోపంగా పిడికిలి బిగించాడు. ఎంతలా అంటే కోపంలో సంజయ్ నరాలు అన్నీ ఉప్పొంగాయి. జయంతికి అయితే ఏం అర్థం కావడం లేదు. శరత్ ఏం చేస్తున్నావురా? శ్రీకాంత్ ఎవరో తెలుసా? మీ బావరా? అలాంటిది తన్ని కొడతావా? కోపంగా ముందుకు వచ్చింది జయంతి. కొట్టడం కాదమ్మా, నాకు వస్తున్న కోపానికి చంపాలని ఉంది. కానీ అక్క పసుపు కుంకుమలు నా చేతులారా నేను తుడవలేను కదా. శరత్ మాటలకి అందరూ షాక్గా చూశారు. సంగీతకి అభికి అయితే ఏం అర్థం కాలేదు. మామయ్య ఏంటి మీరు మా నాన్నని కొట్టడమే కాకుండా నోటికి వచ్చింది మాట్లాడుతున్నారు. నోర్ముయ్ అభి, ఎక్కువ మాట్లాడితే నిన్ను కొట్టడానికి కూడా వెనుక అడుగు వేయను అని శరత్ అనగానే అందరూ భయంగా చూశారు. ఎప్పుడూ శాంతి శాంతిమూర్తిలా కనిపించే శరత్ ఈరోజు తన కోపాన్ని బయటపెట్టేసరికి జయంతితో పాటు సంగీత కూడా భయంగా చూసింది. కోపంగా శ్రీకాంత్ షర్ట్ కాలర్ పట్టుకొని మా అమ్మ నాకు అక్కకి ఆస్తి ఇచ్చింది. వాళ్ళ ఎవరికీ తెలియకుండా అమ్మ నాకు ఇచ్చిన ఆస్తి కూడా నీకు ఇచ్చాను. మా అక్క కోసం బిజినెస్లో లాస్ అయ్యాను. మా అక్కని అప్పు అడిగాను. ఇవ్వనని ముఖం మీదే చెప్పింది. శశి ఇంటి కోడలు కాదు అంది. నా ఆస్తి నాకు ఇవ్వండి అని ఆ టైంలో గొడవ పెట్టడం నాకు పెద్ద పని కాదు. కానీ ఎవరి బుద్ధి వాళ్ళ దగ్గర ఉంటుంది అని మంచే మనల్ని కాపాడుతుంది అని నా బ్రతుకు ఏదో నేనే బ్రతికాను. ఆస్తి అంతా పోగొట్టుకున్నావు. అభిని నా ఇంటికి పంపించావు. అది చాలదు అన్నట్టు అభి శశిని మానసికంగా ఎంతకీ హింస పెట్టాడు. వాడు అలా మారటానికి కారణం నువ్వు అని నాకు తెలుసు. వాడిని కొట్టి మందలించటం నాకు పెద్ద పని కాదు. కానీ ముఖం ముఖాలు చూసుకోవాలని అభిని ఏం అనలేదు. నా కూతురు జోలికి వస్తే నేను ఊరుకున్నా నా అల్లుడు ఊరుకోడు కదా. అందుకే అభి వేసే ప్లాన్స్ అన్నీ తిప్పికొడుతూనే వచ్చాడు. శత్రువులు వెన్నుపోటు పొడుస్తారని తెలుసు. కానీ ప్రాణాలు తీస్తారని నేను అస్సలు అనుకోలేదు బావా. నువ్వు మంచి మనిషివని అనుకున్నాను. కానీ చివరికి నా భార్య ప్రాణం కూడా తీస్తావని అసలు అనుకోలేదు. గంభీరంగా వస్తున్న శరత్ మాటలకి అందరూ షాక్గా చూశారు. సంగీత, అభి మైండ్ పనిచేయలేదు. సంజయ్కి అయితే శ్రీకాంత్ని చంపేయాలి అన్నంత కోపం వచ్చింది. శరత్ ఏం మాట్లాడుతున్నావ్ అంటూ ముందుకు వచ్చింది సంగీత. నిజాలు మాట్లాడుతున్నానక్కా. నా భార్యను చంపింది శ్రీకాంత్. నీ మెడలో మూడు ముళ్ళు కట్టిన ఈ రాక్షసుడే నా భార్యను చంపింది దాదాపు గట్టిగా అరుస్తూనే చెప్పాడు. ఆ టైంలో శరత్ని చూస్తే ఎవరైనా భయపడాల్సిందే. తండ్రిని చూసిన శశికి ఏడుపు ఆగలేదు. జయంతి షాక్తో నిలబడి నిలబడిన చోటే కూర్చుండిపోయింది. అభి నోటి మాట రాక శిలలా ఉన్నాడు. అతనికి అంతా కలలా ఉంది.
శ్రీకాంత్ అలాంటి వాడు కాదు శరత్. అసలు శ్రీవాణి చంపింది కిరణ్ కదా? చంపింది ఎవరో మీ ఆయన్ని అడుగు అక్క కోపంగా అన్న శరత్ మాటలకి సంగీత వెనక్కి అడుగు వేసింది. శరత్ కోపం తారస్థాయికి చేరుకుంది.